ప్లాస్టిక్ ప్రతి మనిషి జీవితంలో ఒక భాగమైంది. ఉదయం నిద్ర లేవగానే పాల ప్యాకెట్లతో మొదలయ్యే ప్లాస్టిక్ వినియోగం కూరలు, పళ్ళు, టిఫిను, ఇతర వస్తువులు ఏవి కొన్నా ప్లాస్టిక్ కవర్లోనే ప్రజలు వినియోగిస్తున్నారు. ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్తో పర్యావరణంతో పాటు ఆరోగ్యానికి హానికరమని తెలిసినా దానికి దూరంగా ఉండలేకపోతున్నారు. ప్లాస్టిక్ను తయారు చేసే, వినియోగించే వారిపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు చూసి చూడకుండా వ్యవహరిస్తుండటంతో నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ వాడకం యథేచ్ఛగా జరుగుతుంది. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్లాస్టిక్ నిరోధించాలని అధికారులకు ఆదేశిస్తుంది. డిసెంబర్ నాటికి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ను రూపొందించాలని ప్రభుత్వం సంకల్పించింది. దీనికోసం పెద్ద ఎత్తున నిధులు ఖర్చు చేస్తుంది. అయితే ప్రభుత్వ లక్ష్యాలకు ప్రజలు, సంబంధిత అధికారులు తూట్లు పొడిచేలా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. జిల్లాలోని పట్టణంతో పాటు పల్లెల్లోనూ విచ్చలవిడిగా ప్లాస్టిక్ను వినియోగిస్తున్నారు. అయితే ఉదయం పాల ప్యాకెట్ల నుంచి ప్లాస్టిక్ వినియోగం ప్రారంభమవుతుంది. ప్రజలు నిషేధిత ప్లాస్టిక్ కవర్లను నిత్యం వేల సంఖ్యలో వినియోగిస్తున్నారు. వ్యాపారులు యథేచ్ఛగా నిషేధిత ప్లాస్టిక్ కవర్లను వినియోగిస్తున్నారు. కూరగాయలు, సరుకులు, పళ్ళు ఇలా ఏమి కొనుగోలు చేసినా ప్లాస్టిక్ సంచుల్లోనే ఇస్తున్నారు.
ఏం లేనా ఎక్కడికి అంటే మేము మా ఇంటికి వెళ్ళి వచ్చేలే ఆ పిల్లోడు కానీ. అది కవరానికి వరకు పైకి తప్ప రాజా ఇప్పుడు.